నమస్తే. మన రాష్ట్రంలో ప్రతి పేదవాడికి విద్యా వైద్యం సకాలంలో అందాలని చెప్పి గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాడు. సో మనందరూ తెలుసు, వాటిలో పది కాలేజీలు పూర్తిగా నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏడు కాలేజీలు అక్కడక్కడ కొంచెం పెండింగ్ వర్క్ ఉంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జగన్ గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది కాలేజీని ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఈ స్టేట్మెంట్ వచ్చినాక పూర్తి స్థాయిలో ఎండని వానని లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ నాయకులు, అభిమానులు రోడ్ల మీదకి వచ్చి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చెయ్యొద్దు, చేస్తే మేము ఊరుకోమని చెప్పి మా వంతుగా మేము పార్టీ తరఫున మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయనీయకుండా అడ్డుకుంటామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఎప్పటి నుంచో చంద్రబాబు గారు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చెప్పుకుంటప్పుడు నుంచి ప్రతిరోజు వైసీపీ పార్టీ చెందిన నాయకులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ, దీక్షలు చేస్తూ, పకార్లు పట్టుకుని పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిని మరీ ఈరోజు ప్రైవేటీకరణ అడ్డుకోవడం జరుగుతుంది. మరోపక్క జగన్ గారు ఇచ్చిన ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వద్దు అంటూ కోటి సంతకాల సేకరణ ఒక కార్యక్రమం చేస్తున్నారు. సో ఇది కూడా మనందరం చూసాం. ఇప్పుడు కూటమి పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా నా మీద ఎవడో చెప్పుకున్నా సరే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ నేను పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ తోటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో ప్రజలు వాళ్ళంతట వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే మేము ఊరుకోం, చూస్తూ ఏం మేము మేము ఎందుకు చేతులు కట్టు ఊరుకోవాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేకి పూర్తి స్థాయిలో మద్దతు పలికి ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ ఆఫీసులలో వచ్చి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో మనందరూ తెలుసు, రేపు ర్యాలీ అంటే ఈరోజు మన పోలీస్ అధికారులు ఉలిక్కి పడతారు. ఉలిక్కిపడి దగ్గరుండి మరి పోలీస్ అధికారులు ఈ ర్యాలీలు ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ మీద అన్యాయంగా కేసులు నమోదు చేసి, కొంతమందిని మీటింగ్ రానికుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి, అక్కడికి మీటింగ్ వచ్చిన కొంతమంది కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, యువత యువకులు విద్యార్థులు వచ్చిన వాళ్ళనే వాళ్ళ మీద లాఠీ దెబ్బలు కొట్టి చల్లా చెదురు చేయడం మనందరం చూసాం. కొన్ని జిల్లాల్లో అయితే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే మీద పోలీసు అధికారులు తిరగబడడం జరిగింది. మరికొన్ని జిల్లాల్లో అయితే పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ పోలీస్ అధికారుల పనితీరుని ఖండించి పోలీసు అధికారుల మాటలు లెక్క చేయకుండా రాష్ట్రంలో దూసుకోపోయారు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు. అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో జగన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ తోటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మొత్తం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వద్దని చేసిన ర్యాలీ పూర్తిగా సక్సెస్ అయిందని మనందరం చెప్పుకోవచ్చు. ఇదే విధంగా ఈరోజు ఢిల్లీ వరకు కూడా వెళ్ళిపోయింది. ఆంధ్రాలో ఎందుకు ఎప్పుడు ఈ గోలలు, ఆంధ్రాలో ఏంటి రచ్చ అని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా కొంతమంది ఆరా తీశారు. ఆరా తీస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ చెందిన కొంతమంది కీలకమైన నాయకులు ఢిల్లీలో ఉన్న పెద్దలకు చెప్పడం జరిగింది. సో మేము అధికారంలో ఉన్నప్పుడు పది పదిహేడు కాలేజీలు తెచ్చాం, వీళ్ళు అధికారంలోకి వచ్చినాక కనీసం ఒక్క కాలేజీ కూడా తేలా. అలాంటప్పుడు మేము తెచ్చిన కాలేజీని వీళ్ళు ప్రైవేటీకరణ ఎలా చేస్తారు, అది కూడా మా జగన్ గారు పర్మిషన్ లేకుండా, మా జగన్ గారికి ఇష్టం లేని పనులు వీళ్ళు ఎందుకు చేస్తారని చెప్పి ఆ రోజు వైసీపీ పెద్దలు మొత్తం ఢిల్లీలో ఉన్న పెద్దలు చెప్పడం జరిగింది. సో ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా పూర్తిస్థాయిలో సానుకూలంగా స్పందించి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా తప్పు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే ఏ పేదవాడు కూడా పూర్తిస్థాయిలో మెడికల్ కాలేజీలో ఒక సీటు పొందాలంటే లక్షల లక్షల డబ్బులు ధారాగతం చేయాలి. సో ఆ స్తోమత పేదవాళ్ళ దగ్గర ఉండదు అని చెప్పి ఈరోజు పూర్తిస్థాయిలో ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా కూటమి పార్టీని ప్రశ్నించడం జరిగింది. మరోపక్క రాష్ట్రంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు రాష్ట్రంలో ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎవరు విధ్వంసాలు సృష్టించినా అవేం పట్టించుకోడు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం కూడా సీఎం చంద్రబాబు గారి తర్వాత సీఎం లాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ చెందిన ఎమ్మెల్యేలందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే ఎందుకు స్పందించట్లేదు? అంటే మీరు చేస్తున్నవన్నీ కరెక్ట్ పనులా? మీరు చేస్తున్నవన్నీ మంచి పనులు అయితే ఈరోజు ఎందుకు వైసీపీ పార్టీ నాయకులు రోడ్ల మీదకి వచ్చి ఎండను వాన కూడా లెక్క చేయకుండా ఈ ధర్నాలు దీక్షలు ఎందుకు చేస్తారు? విపరీతంగా కేసులు పెట్టారు, విపరీతంగా కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేశారు. వాటన్నింటిని తట్టుకొని కూడా ఈరోజు వైసీపీ పార్టీ రాష్ట్రంలో నిలబడిందంటే దాని అర్థమైంది, పూర్తి స్థాయిలో పేద ప్రజలకి ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యా వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పే కదా. కానీ ఈరోజు పేద ప్రజలు ఎందుకు మీరు అన్యాయంగా వాళ్ళు మోసం చేస్తున్నారు? పేద ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించి మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఈరోజు వాళ్ళు పెట్టుకున్న ఆశలు కలను మొత్తం ఒక్కసారిగా నిరాశ చేశారు. ఒక్కసారైనా కూటమి ప్రభుత్వం పేద ప్రజల పక్క కానీ చిత్తశుద్ధి కానీ ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు చేస్తున్న మంచి పనులు కానీ అయితే, మంచి పనులు మీరు ఎప్పుడైనా చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క పార్టీ నాయకుడైనా సరే రోడ్ల మీదకి ఎందుకు వస్తారు? ఎక్కడ పడితే అక్కడ భారీ గట్లు అడ్డం పెట్టారు. విపరీతంగా ప్రతి ఒక్క టౌన్ టౌన్ మొత్తం పోలీసు అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకుని వైసీపీ పార్టీ చెందిన ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రోడ్ల మీద రాకుండా పది అడుగడుగున పోలీసులు, చివరికి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే ఇళ్ల చుట్టూరు కూడా పోలీసులే. అంటే వైసీపీ పార్టీ చెందిన ఎమ్మెల్యేలు ఏ టైం ఇంట్లో నుంచి బయటకు వస్తాడు, ఎటు నుంచి వస్తాడు ధర్నా చేయడానికి, ఏ విగ్రహం దగ్గర పూలమాలేసి సబ్ కలెక్టర్ దగ్గర వచ్చి వినతి పత్రం ఇస్తారు, ఎట్లయినా సరే ఈ కార్యక్రమం అడ్డం పెట్టుకుని అడ్డుకోవాలని చెప్పి పోలీసు అధికారులు ఎన్నో కుట్రలు చేశారు. కానీ చివరికి పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు వైసీపీ పార్టీ చెందిన నాయకులు చేస్తున్న ధర్నాన్ని దీక్షను అడ్డుకోవాలని చూశారు కదా. పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు ప్లాన్ మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే కొన్ని జిల్లాల మటుకి ఎమ్మెల్యేలు మొత్తం తెగించేశారు.
కని విని ఎరగని రీతిలో అడ్డం తిరిగేశారు. ఏమని చేసుకో, కొట్టుకో, చంపుకో, నరుకుతావా నరుకో అని చెప్పి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే మొత్తం అడ్డం తిరిగితే పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేశారు. అంటే వాళ్ళకి తెలుసు రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది, ప్రజలు మోసపోయారు, అన్యాయం జరిగింది కాబట్టి ఈరోజు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ రోడ్ల మీద వచ్చి ధర్నా చేస్తున్నారు. కానీ పైనుంచి వచ్చిన ఒత్తిడి, పైనుంచి వచ్చిన స్టేట్మెంట్ వల్ల కింద ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఈరోజు బలైపోయారు అని మనందరూ చెప్పుకోవచ్చు. కానీ ఒక మాట చెప్పాలంటే పోలీస్ అధికారులు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలందరూ భయభ్రాంతులకు గురిచేసి ఏదో సాధించాలి అని ఘనంగా గొప్పగా చెప్పుకోవాలనుకుంది. కానీ ఈరోజు పోలీస్ అధికారులు ఏం సాధించలేకపోయారు. పైన జిల్లా ఎస్పీలు ఎవరైనా ఆదేశాలు పంపిస్తే కింద పోలీస్ అధికారులు పాటించారు. కానీ ఈరోజు పోలీస్ అధికారులు చేసిన ప్లాన్లు మొత్తం పూర్తి స్థాయిలో అట్రాపైపోయినాయి. మరోపక్క జగన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ తోటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీ పార్టీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ చేసిన ధర్నాలు, దీక్షలు మొత్తం పూర్తి స్థాయిలో సక్సెస్ అయినాయని చెప్పి మనందరం చెప్పుకోవచ్చు ఈరోజు. Thank you.